NMN hitham TV చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారములు. ఈరోజు విద్య ఎంత గొప్పదో, విద్యాదానం చేస్తే ఎలా ఉంటుంది, అది ఎంత గొప్పదనే విషయాన్ని మనకు చిలకమర్తి లక్ష్మీనరసింహం ఒక చక్కని పద్యరూపకంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ మంచి పద్యము మీకోసం. అన్నదానము గొప్పదనవచ్చునే కాని అన్నంబు జాములో నరిగిపోవు. వస్త్రదానము కూడా భవ్యదానమే కాని వస్త్రమేడాదిలో పాతదగును. గృహదానమొకటి ఉత్కృష్ట దానమే కాని కొంప కొన్నేళ్లలో కూలిపోవు. భూమిదానము మహాపుణ్యదానమే కాని భూమి అన్యుల చేరిపోవవచ్చు. అరిగిపోక ఇంచుకయేని చిరిగిపోక కూలిపోవక అన్యుల పాలుగాక నిత్యమై వినిర్మలమై నిశ్చలమై ఒప్పుచుండు విద్యాదానమొకటి జగతి, విద్యాదానమొకటి జగతి.